జయోలస్ లో gratitude सेल ఫ్లాట్ 50% ఆఫ్ ఆన్ వాల్యూ అడెడ్ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది స్ట్రెస్ కి ఇమ్యూనిటీ కి సంబంధం గురించి అనేక అధ్యయనాలు జరుగుతున్నాయి జరిగాయి ఇంకా జరుగుతూనే కూడా ఉంటాయి ఇప్పటిదాకా మనకు తెలిసినటువంటి విషయాల్లో స్ట్రెస్ ని మనం క్వాంటిఫై చేస్తే సివియర్ స్ట్రెస్ వలన ఖచ్చితంగా రోగనిరోధక శక్తి తగ్గుతుంది అనేటువంటి విషయాన్ని అనేక అధ్యయనాలు చెప్తున్నాయి ఇది ఎలా జరుగుతుంది అంటే స్ట్రెస్లో ఫిజియోలాజికల్గా జరిగేటువంటి అనేక విషయాలు మనకు కనబడుతుంటాయి ఒకటి మనిషి యొక్క మనిషి అంటే మనస్సు అప్సెట్ అవ్వటం తద్వారా వచ్చేటువంటి తన ఆహార వ్యవహారాలు కానీ నిద్ర కానీ ఇవన్నీ ఎఫెక్ట్ అవ్వటం సో ఫుడ్ తగ్గటం కానీ లేదా ఓన్లీ ఒక టైప్ ఆఫ్ ఫుడ్స్ తీసుకోవటం కానీ ఆల్కహాలు స్మోకింగ్ టీ కాఫీ ఇవి ఎక్కువగా చేయటం కానీ స్ట్రెస్ నుంచి తప్పించుకోవడానికి ఇవి సాధారణంగా జరిగేటువంటి విషయాలు వీటి వలన రోగ నిరోధక తగ్గటం అనేది జరుగుతుంటుంది అలానే స్ట్రెస్ వలన నిద్ర తగ్గటం అనేది జరుగుతుంటుంది నిద్ర లేమి అనేది చాలా కామన్గా మనం చూస్తుంటాం లేదా నిద్ర లేటుగా పడుకోవడం అనేది చూస్తుంటాం నిద్ర లేమి వలన ఆబ్వియస్గా సెల్యులర్ కానీ హ్యూమరల్ ఇమ్యూనిటీస్ కానీ రెండూ తగ్గుతాయి సో తద్వారా మళ్ళీ రోగనిరోధక శక్తి తగ్గేట అవకాశాలు ఉంటాయి ఇవి కాకుండా డైరెక్ట్గా స్ట్రెస్ వలన కూడా స్ట్రెస్ వలన రిలీజ్ అయ్యేటువంటి రకరకాలైనటువంటి హార్మోన్స్ ఫర్ ఎగ్జాంపుల్ సింపథోమైమెటిక్ అమైన్స్ అడ్డనలిన్ నార్ ఎడ్డనలిన్ కానివ్వండి గ్లూకోటికాయిడ్స్ కానివ్వండి స్టిరాయిడ్ హార్మోన్స్ కానివ్వండి ఇలా రకరకాలైనటువంటి హార్మోన్స్ హ్యూమన్ ఇమ్యూనిటీని మారుస్తూ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ కార్టిజాల్ అనే హార్మోన్ కనుక అతిగా రిలీజ్ అవ్వటం వలన శరీరంలో లింఫోసైట్స్ కౌంట్ తరగటం మెయిన్గా పెరిఫిల్ బ్లడ్లో లింఫోసైట్స్ అన్న కౌంట్ తగ్గటం వాటిని అన్నిటినీ మ్యారోలో అటువంటి స్థలాల్లో రిక్రూట్ చేయటం అనేది జరుగుతుంటుంది సో ఇమ్యూన్ ఫంక్షన్ అనేది ఆల్టర్ అవుతుంటుంది సో ఇలా డైరెక్ట్గా అలానే ఇండైరెక్ట్గా స్ట్రెస్ అనేది రోగనిరోధక శక్తి తగ్గడానికి కారణం అవుతుంటుంది ఈ రోగనిరోధక శక్తి మనకి సెల్యులార్ ఇమ్యూనిటీ లాగా హ్యూమరల్ ఇమ్యూనిటీ లాగా రెండు రకాలుగా పనిచేయడం వలన తద్వారా మాటి మాటికి జలుబు దగ్గు లాంటి చిన్న చిన్నపాటి ఇన్ఫెక్షన్స్ రావటమే కానీ లేదు స్ట్రెస్ వలన డయాబెటీస్ షుగర్స్ పెరిగి ఉంటే కనుక క్రానిక్ ఇన్ఫెక్షన్స్ డీప్ సీటెడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి అవకాశాలు కానీ హ్యుమోరల్ ఇమ్యూనిటీ దెబ్బతింటం వలన లాంగ్ టర్మ్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రోజులు ఇన్ఫెక్షన్స్ నడవటం ఇలాంటి పరిస్థితి కానీ ఇవన్నీ మనకు కనపడుతుంటాయి సో ఇలా అనేక రకాలుగా స్ట్రెస్ అనేది మన ఇమ్యూనిటీని ఎఫెక్ట్ చేస్తుంటుంది